హలో అండి, ఈరోజు ఆరోగ్యానికి మంచిదైన మంచి హెల్దీగా ఉండే అటుకులతోటి స్వీట్ అనుకోండి, డెజర్ట్ అనుకోండి, లేకపోతే స్నాక్ అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా ఎంత టెంప్టింగ్గా ఉందో. అలాగే ముందు చిక్కటి పాలు తీసుకోవాలి. చిక్కటి పాలని ఇలా కాసేసి బాగా చల్లారనివ్వద్దండి. ఇలా బాగా వేడి వేడి పొంగొచ్చే కాకుండా కొంచెం చల్లారనిచ్చి పెట్టుకుని ఇలా మీకు కావాల్సిన అటుకులు, కొంచెం మందపాంటి అటుకులు అయితే బాగుంటుంది. అటుకులు మాత్రం తాజాగా ఉండాలి. నూనె వాసన, నిలవ వాసన వస్తే మాత్రం అస్సలు బాగోదు. ఇలా ఒక్కసారి కడిగేసుకోండి. పట్టించిన అటుకులు ఉండేవి పూర్వం అయితే, అవి ఎంత బాగుండేవో అప్పటికప్పుడు అనమాట. ఇలా కడిగేసేసి ఇలా వెంటనే వడేసేయాలి, వెంటనే అనమాట. ఒక్కసారి దానిలో ఉన్న దుమ్ము ఏమన్నా ఉంటే పోతుంది. ఇలా తీసేసి నీళ్ళన్నీ అయిపోయిన తర్వాత దాన్ని శుభ్రంగా తీసేసుకొని వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇదే దీనిలో పాలు పోస్తే ఒక రకం, పాలు ఇష్టం లేకపోతే మామూలుగా తినేయొచ్చు. డైట్ చేసే వాళ్ళకు కూడా చాలా మంచిదండి అటుకులు మాత్రం. ఈ అటుకుల్లో చాలా పోషక విలువలు ఉన్నాయండి. ఐరన్ ఎక్కువ ఉంటుందంట, కార్బోహైడ్రేట్స్ ఉన్నా కూడా మంచిదే అంటున్నారు. ఒక కప్పు అటుకులకి నేను కప్పున్నర చిక్కటి పాలు పోసుకున్నాను. అది మీకు ఇంకా పలచగా వద్దు అనుకుంటే తగ్గించుకోండి. పావు కప్పు బెల్లం, ఇది బెల్లం నాది ముద్దలాగా ఉంది, ఇది కూడా ఊరి నుంచి వచ్చింది ఈ బెల్లం కూడా. ఇలా మొత్తం ఇలా కలిపేసేసుకుని ఒక ఐదు నిమిషాల్లో నానిపోతాయి అన్నమాట. వెంటనే నానిపోతాయి అటుకులు, ఊరికే నానిపోతాయండి. మరీ పలచటే తీసుకోబాకండి, కొంచెం మందపాంటి దొరుకుతాయి. అది బ్రౌన్ అటుకులు ఉంటాయి, అవి అయితే ఇంకా మంచిది. మీ అది మీ ఇష్టం, మీ చాయిస్ అనమాట. ఇలా ఒక అరటిపండు, పండిన అరటిపండుని ఇలా కట్ చేసి పెట్టేసుకుని, నా దగ్గర ఆవు నెయ్యి ఉంటే వేస్తున్నానండి, మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి, లేకపోతే అసలు నెయ్యి అనేది తీసేయండి. కొంతమంది నెయ్యిలో అటుకులు వేయించి నానబెడతారు, దానికంటే ఇదే బాగుంటుంది. ఈ నెయ్యి వేసిన తర్వాత మాత్రం బాగా కలిపేసేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే గబగబా అప్పటికప్పుడు చేసేవచ్చు, చాలా హెల్దీ కూడా. ఈ అరటిపళ్ళు ముక్కలు, పచ్చి కొబ్బరి తురుము, లేతకాయ అయితే బాగుంటుంది. ఇది కంపల్సరీ వేస్తేనే బాగుంటుందండి. తింటనేటప్పుడు చక్కగా తీతీగా అరటిపళ్ళు ముక్కలు, కొబ్బరి తగులుతూ బాగుంటుంది. మీరు కావాలంటే ఇలా పిస్తా, బాదం అన్నీ గ్రేట్ చేసుకుని వేసుకోవచ్చు, లేదా పొడి చేసుకుని వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది, అది మీ ఇష్టం. ఈ అటుకుల్లో ఉన్న పోషకాలన్నీ తెలియాలంటే మీరు గూగుల్లో, నెట్లో కొట్టి చూడండి. చిన్నప్పుడు అయితే అండి ఓన్లీ సీజన్లోనే కొత్త ధాన్యం వచ్చినప్పుడు దొరికేవి. ఇంకా స్కూల్ నుంచి రాగానే కంపల్సరీ ఇలాంటివే పెట్టేవారు. చక్కగా చిక్కటి పాలు అవి పోసి చాలా బాగుండేవి అనమాట.